వెంటనే టీవీ యూట్యూబ్ వ్యాపార మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం సంప్రదించండి వీడియోలో అన్నారు కానీ ఏం లేదు అలా ఏం లేదు యాక్చువల్గా మా అంటే ఇన్స్టాల్మెంట్ లో గుట్ట సైడ్ గుట్ట లోపల ఎక్కడో తీసుకున్నాడు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అది ఒకటి తప్పితే ఇంకా వేరేది ఏం లేదు మేమే కట్టుకోవాలి అంతే తప్పితే ఇంకా వేరేది ఏం లేదు అది చెయ్యంగానే అయిపోయిందా అది ఒక్కటి చేసినా అనగానే అయిపోతుందా ఇప్పుడు జీవితం అంతా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు చదవాలంటే అది ఎట్లా చాదాలి మళ్ళీ అవి అది చేసినా అని అంటున్నాడు ఇది పెట్టినా అని అంటు పెట్టింది లేదు ఉన్నది లేదు చెప్పడం ఈజీ కాకపోతే వాళ్ళ స్టడీస్ మొన్న వైరల్ ఫీవర్ వచ్చింది ఇద్దరికి ఇద్దరికి జస్ట్ వాళ్ళు రికవర్ అయ్యి ఫైవ్ డేస్ ఏమో అయ్యింది హాస్పిటల్ కి వెళ్ళినాము చూయించినాము వచ్చినాం ఫైవ్ థౌసండ్ ఇట్లా ఎగ్రిపోయింది మినిమం అయిపోయింది కన్సల్టేషన్ మెడికేషన్ కి అయిపోయింది ఆ పెట్టిండు చేసిండు పెట్టిండు శిల్పకు మస్తు పెట్టి మస్తు పెట్టినంత ఈ బాధ ఎందుకుంటది వాళ్ళ హస్బెండ్ ఆమె పెట్టుకుంటారు అనుకోటే మాట లోకం అవసరమా అసలు అవసరం లేదు అతను ఆవిడకి పెట్టక ఇంకెవరికి పెడతారమ్మా ఆ చిన్న చిన్న పిల్లల్ని వదిలేసిపోయిందని బాధపడుతున్నారు అందరు అందరు మస్తు పెట్టిపోయి మస్తు పెట్టిపోయిందని అంటే మరి పెళ్ళానికి పెట్టకూడదు అంటే కదా ఉన్నదంతా చేసి దానికి నాశనం చేసిపోయిండు ఈ రోజు మమ్మల్ని నాగేం చేసిపోయిండే కదా దానికి మొగడు లేకుండా నాకు కొడుకు లేకుండా చేసిపోయిండే కదా అంతే పెద్ద కొడుకు దొరుకుతాడా పిల్లలకు తండ్రి లేకుండా అయిపోయిండే కదా ఎవరికి దోసింది వాళ్ళు మాట్లాడతారు ఉంది లేదు పెట్టింది లేదు పెడితే పెడతాడు మరి పెట్టుకుంటే పెట్టి వాళ్ళ చూడాలా ఒకదాని ఉంచుకున్నా భార్య పిల్లలు కూడా ఉన్నారు కానీ అది అట్లా చేయలేదమ్మా అది మాత్రమైతే చాలా ఘోరం చేసిపోయింది అది ఏం చేసిందో మా తల్లి గాని మాతో మాట్లాడకుండా చేసింది మీకు అమ్మా ఇద్దరు కొడుకులు ఒక పెట్టాము ఒక కొడుకున్నాడు ఈ చిన్న పెద్ద ఒక చిన్న చిన్న కానీ ఆమెంతా మనిషి ఎవడు ఉండొద్దు ఏ సంవత్సరాలు కరావద్దు కానీ మా లకి ఇంకొకటి కావద్దు మేమే బాధపడుతున్నాం కానీ మా లేక ఇంకొకరు కావద్దు అట్లా అదన్నా గుద్ది తెచ్చుకోవాలి అందరు ఆ సీరియల్ నాకైతే సీరియల్ అంటే అసలు ఏమంటే ఇద్దరిద్దరు భార్యలు ఉన్నాయి సీరియల్స్ లో సీరియల్ షూట్ లో ఎవరైతే వీళ్ళ సీరియల్స్ చేశారో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు వాళ్ళకి వాళ్ళకి అని పద్ధతి కాదది ఆ సపోర్ట్ అన్నది తర్వాత తర్వాత కొన్ని విషయాలు బయటికి వచ్చాయి గానీ ఎందుకు లేవు వాళ్ళ కెరియర్ డిస్టర్బ్ చేయడం కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు నీకు పిల్లలు ఉన్నారు నీకు పెళ్ళ ముందు ఇష్టపడి చేసుకున్నావు అని ఒక్కరన్నా ముందుకు వచ్చి మాట్లాడినోళ్ళు లేరు కానీ ఈ రోజు అందరు నేనున్నా అంటున్నారు ఏమున్నారు ఇవాళ లేదంటే ఒక యాభై లక్ష రూపాయలు ఇరు మరి బతుకుతారు వాళ్ళు నేను అదే అంటున్నా ఎవడన్నా అంటే ఎవడన్నా రమ్మని ముంగటికి ఒక లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చిపోమాను పిల్లలకి ఏందో బతుకుతుంది అదే అంటే అంతే కదా మళ్ళా ఏమన్నా వస్తుందా బయట పోతే ఇద్దరు మొగడు పిల్లని చేస్తేనే అయితే లేదు ఈ రోజులలో అది ఒక్కది బతకాలంటే ఎట్లా బతుకుతుంది ఆ ముసల్దా ముడిగిదా వయసు పోయిందా తినే వయసు తిరిగే వయసులో ఈ రోజులలో నువ్వే పోతుంది నువ్వు ఎంజాయ్ చేసుకుని పోతు దాంతో కానీ దాని బ్రతకేందని ఆలోచించినవా ఆలోచన వస్తే అదే దొంగ ఉండదు కానీ దాని అట్లాంటి మనుషులు ఉండదు చాలా గొడవలు అయినాయి దగ్గర డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా ఆవిడ లేదు ఆ కి ఆవిడ లేదు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు ఆ శిల్పా అంటే అబ్బాయి గుర్తుపట్టాడు శిల్ప అంటే రావచ్చా అంటే లోపలికి రావచ్చు రండి అనేసాను అన్న వెళ్ళి మాట్లాడుతూ అవును ఉన్నారు వాళ్ళ ఇష్టం కొడుకు ఆ మాట మాట్లాడి అంటే ఏమన్నమాట వాళ్ళ ఇష్టం ఉండేందుకు ఇప్పుడు ఇంకేమ ఇప్పుడు ఏంటంటే కొత్తగా వాళ్ళ సైడ్ నుంచి అంతకంటే ముందు ఫ్రెండ్ లా కల్పించాడు కదా రెండు సార్లు రెస్టారెంట్ తీసుకెళ్ళినప్పుడు ఫొటోస్ అలా దిగుతాం కదా నార్మల్ గా ఫ్రెండ్ అంటే దిగుతాం కదా ఆ ఫోటోస్ తీసుకొని ముందు నుంచి కలిసి ఉన్నారు అన్నది పోర్ట్రేట్ చేద్దామని చూస్తున్నాను సరే ఫైన్ ఆ ఫొటోస్ ఎప్పుడు దిగినాను ఏ డేట్ కి దిగినాను ఏ టైం కి దిగినాను ఈ విష్యూ ఈ వీళ్ళ విషయం తెలిసినాక దిగినా తెలియక ముందు దిగినానా మొత్తం తీయండి అసలు ఇవన్నీ పట్టించుకోకరా శిల్ప ఏంటంటే అయిపోయింది అయిపోయింది నీ పిల్లలు ఏంటో నువ్వేంటి ఫొటోస్ లేదు ఎవరు లేదో ఏమి లేదా నువ్వు చూసుకో అంతే నీ పిల్లల భవిష్యత్తు చూసుకో అంటే బాధపడద్దు నేను ఎందుకు అంటున్నా అంటే ఆ కొంతమంది ఎలా మాట్లాడుతున్నారంటే మహానటి మహానటి అయి ఉంటే నాకు అవసరం లేదు ఈ పొజిషన్ లో ఉండాల్సిన అవసరం లేదు మహానట సంబంధించిన వాళ్ళు అలాగే మాట్లాడతారు ఇంకా వాళ్ళిద్దరు ట్రూ లవర్స్ కొన్ని కమెంట్స్ మేబీ వాళ్ళు కూడా అలానే ఉన్నారేమో వాళ్ళది కూడా పొజిషన్ అంతేనేమో వాళ్ళ వాళ్ళు అట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నారేమో అందుకనే వాళ్ళ ట్రూ లవ్ అటు జరుగుతుందేమో

కదా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్లు చూసుకుంటూ మెసేజ్ వాళ్ళని అలా వదిలేసి రోజు వారిని ఎంత బాధపడ్డాది వాళ్ళకి అర్థం కావట్లేదు నేను డే బై డే నాకు ఛాలెంజ్ చేసేవాడు ఇట్లా రేపు వస్తుంది పోస్ట్ నువ్వు చూసుకో అనేసి ఖచ్చితంగా పెట్టేవాళ్ళు చెప్పి డైరెక్ట్ నేను ఒక రికార్డింగ్ పెట్టాను కదా ఒక రికార్డింగ్ రిలీజ్ చేశాను అందులో క్లియర్ గా చెప్తుంది క్లియర్ ఏం తప్పు లేదు నేను మాత్రం వాడిని వదులుకోలేను నేను వదలను అని అన్నది అంటే నేను వాడిని వదలను అదే మాట ఎవరు మోగనో పట్టుకొని నువ్వు వద్లా